అల్లూరి జిల్లా చింతపల్లిలో పర్యావరణాన్ని కాపాడుతూ పర్యాటకాన్ని ఆస్వాదించాలని స్థానిక EOPR&RD Srinivasarao అన్నారు. మండలంలోని ఆంధ్ర కాశ్మీర్ గా పేరొందిన లంబసింగి, తాజంగి సహా పెదబరడ పంచాయతీలలో ఉన్న రిసార్ట్ల యజమానులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ పర్యాటకులను ఆకర్షించేలా సౌకర్యాలను ఏర్పాటు చేసుకోవాలని, ప్లాస్టిక్ వ్యర్థాలను పూర్తిగా నిషేధించాలని, రిసార్ట్ల ప్రాంతంలో ఎక్కడ పడితే అక్కడ వ్యర్థ పదార్థాలు వేయకుండా చెత్తబుట్టలు ఏర్పాటు చేసుకోవాలని, అదే క్రమంలో వచ్చిన పర్యాటకులకు ఇబ్బంది కలగకుండా వారు వచ్చిన వాహనాలకు పార్కింగ్ సౌకర్యం కల్పించాలని సూచించారు. ఎస్ఐ రమణ మాట్లాడుతూ రిసార్ట్స్ యజమానులు విధిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, వచ్చిన పర్యాటకుల వివరాలు, ఆధార్ కార్డు సహా అన్ని వివరాలు ఉండేలా రికార్డులు మెయింటెనెన్స్ చేయాలని, వచ్చిన పర్యాటకులు తిరిగి వెళ్లేంత వరకు వారి కదలికలను గమనించాలన్నారు. అనుమానితులు ఎవరైనా రిసార్ట్లలో ఉన్న రిసార్ట్స్ల చెంత సంచరించినట్లు అనుమానం కలిగితే వెంటనే సమాచారం అందించాలని సూచించారు. తహసీల్దార్ రవికుమార్ మాట్లాడుతూ రిసార్ట్ల నిర్వహణపై అల్లూరి జిల్లా కలెక్టర్ ఆదేశాలను వివరించారు. అదేవిధంగా రిసార్ట్స్ యజమానుల సంఘం అధ్యక్షుడు కామేశ్వరరావు లేవనెత్తిన సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
RO, SHO, AE electrical and EOPRD గారు ఐదుగురితో కమిటీ ఉంటుంది. మీకు కొత్తగా పెట్టే వాళ్ళకే, పాత వాళ్ళకి కాదు. పాత వాళ్ళకి ఫీజు కట్టేసి అది రెన్యువల్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, అది సరిపోతుంది. కొత్తగా పెట్టేవాళ్ళు మాత్రం టెంట్లు కానీ రిసార్ట్స్ కొత్తగా పెట్టేవాళ్ళు ఒకటేదో కన్స్ట్రక్షన్ అవుతుంది, మా దృష్టికి వచ్చింది. ఒకవేళ అది స్టార్ట్ చేస్తే వాళ్ళు అన్ని పర్మిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది ఎండిఓ గారి ద్వారా, through police and revenue electrical. Okay, టెంట్లు పెట్టేవాళ్ళు మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వాల్సింది. ముఖ్యంగా మీరు జిరాయితీ భూముల్లోనే పెట్టుకోవాలి. జిరాయితీ ఓనర్ పెట్టుకుంటే, వాళ్ళే పెట్టుకుంటే ప్రాబ్లం లేదు. బయట వాళ్ళు పెట్టుకుంటే పర్మిషన్ వాళ్ళు కస్టమర్కి, I mean టూరిస్ట్కి ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వదలుచుకున్నారో క్లియర్గా మెన్షన్ చేసుకోవాలి. అవి వాటిని మాత్రం నీట్గా వాళ్ళకి అందజేయాలి. ఆ ప్రిమిసెస్ మాత్రం శుభ్రంగా ఉంచుకోవాలి. ఇందాక చెప్పినట్టు ప్లాస్టిక్ మ్యాక్సిమం అవాయిడ్ చేసుకోవాలి. దానికి డస్ట్బిన్ మాత్రం చెత్త చెదారం వేయడానికి డస్ట్బిన్స్ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఈ ప్రెమిసెస్లో మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత ఈ రేట్లు, మీ రూమ్ ఎంత, టెంట్ ఎంత అనేది బ్యానర్ కట్టుకోవాలి కంపల్సరీ. ఒక ఫ్లెక్సీ పెట్టుకోవాలి. ఎంత నైట్కి కానీ ఆ డే కానీ ఎంత మీరు ఛార్జ్ చేస్తున్నారు అనేది కంపల్సరీగా మీరు దాన్ని అందరు కనబడేట్టు చూసుకోవాలి. యువాడి గారు చెప్పినట్టు లైసెన్స్ ఫీజు ఏదన్నా డ్యూస్ కానీ ఉన్నా, ఇప్పటికి ఏమన్నా ఉన్నా తీసేసుకోండి, కట్టేసుకొని అది రన్ చేసుకోండి. ఫారెస్ట్ వారి అనుమతి ఏమైనా తీసుకోవాల్సినవి ఉంటే జనరల్గా.
మెయిన్ పాయింట్స్ అవి. అలాగే వచ్చిన వెహికల్స్ అంటే వచ్చిన వాళ్ళకి మళ్ళీ వచ్చి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఒకటి అరేంజ్ చేయమన్నా, వెహికల్స్కి పార్కింగ్ ఒకటి అరేంజ్ చేయమన్నా. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది ఏంటంటే మనకి రేపు ఎల్లుండో మనకి గైడ్లైన్స్ వస్తాయి, PO గారు గైడ్లైన్స్ వస్తాయి. ఒక బోర్డు, నోటీస్ బోర్డు ఒకటి అక్కడ ఫ్లెక్సీ ఒకటి.
మాకు ఇది కొంచెం సీక్రెట్గా కానీ లేదా ఏ విధంగా కానీ ఫోన్ చేసి చెప్పారు అనుకోండి, మేము వాళ్ళు అబ్జర్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదొకటి. నెక్స్ట్ అక్కడ ఎట్టి పరిస్థితుల్లో వచ్చినటువంటి పబ్లిక్ని మీరు ఎవరో రకరకాల మంది విఐపీస్ వస్తుంటారు, పెద్ద పెద్దలు వస్తుంటారు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. మీరు ఎప్పుడు కూడా అందరికీ మంచి ట్రీట్ చేయాలా, గౌరవంగా చూడాలా. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా పంపించగలిగితే మనకు మంచి పేరు వస్తుంది. బయటికి వెళ్ళి వాళ్ళు ఇంకో విధంగా కామెంట్ చేస్తే మళ్ళీ టూరిజం కూడా ఆగిపోతుంది, జనాలు రావడం మానేస్తారు. అందుకని మీరు ఏంటంటే మీరు బిజినెస్ ఆలోచనతో కాకుండా ఆ వచ్చినటువంటి టూరిస్టులు మాత్రం మంచి సర్వీస్ చేయాలా. మీరు పని చేసి అంటే అన్నీ మీరు అబ్జర్వ్ చేస్తారని కాదు.